పూరీ జగన్నాథ్ ఆలయంలో జరిగిన ఈ సంఘటన వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఊరిలో నైవేద్యం పెట్టాక అక్కడ ఉన్న పూజారులు వాళ్ళ చేతిలో నీళ్లు వేసుకొని స్వామివారి ముఖాన్ని ఆ నీటిలో చూస్తారు. ఆ ముఖం కనిపిస్తేనే నైవేద్యం స్వీకరించినట్టు. కానీ పద్దెనిమిది వందల తొంభైలో ఒకసారి స్వామివారి ముఖం ఆ నీళ్ళలో కనిపించలేదు. దాంతో భయపడిపోయిన పూజారులు అప్పటి రాజు దగ్గరికి వెళ్ళి చెప్తారు. ఇప్పుడు ఆ రాజు అక్కడికి వచ్చి చాలా రుచికరమైన వంటలు చేయిస్తాడు. కానీ ఎన్ని పెట్టినా స్వామివారి ముఖం మాత్రం నీళ్ళల్లో కనిపించదు. దాంతో స్వామివారు తిననంత వరకు నేను కూడా తినను అని పట్టుదలతో ఆ రాజు ఆ గుడిలోనే కూర్చొని నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడు తన కలలోకి ఆ పూరి జగన్నాథుడు ప్రత్యక్షమై, రాజా, పక్క వీధిలో ఉన్న వేదమాత అనే ఒక ముసలావిడ ఎంతో ప్రేమతో నన్ను పిలిచింది కాబట్టి తన ఆహారం తినడానికి అక్కడికి వెళ్ళాను. అంతేగాని మీరు పెట్టిన ఆహారం నాకు నచ్చక కాదు, నాకు వెంటనే నైవేద్యం పెట్టండి అని అడుగుతాడు. వెంటనే రాజు మేల్కొని పూజారి చేత నైవేద్యం మళ్ళీ పెట్టిస్తాడు. అప్పుడు స్వామివారు ఆ నైవేద్యాన్ని స్వీకరించి ముఖము నీళ్ళలో కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా పూరి జగన్నాథ ఆలయానికి వెళ్ళారా? వెళ్ళుంటే కామెంట్ చేయండి.